నమః. ఆచార్యులందరికీ, ప్రజలందరికీ సాష్టాంగ దండ ప్రణామాలు. యజ్ఞవరాహ క్షేత్రం వారు పరమ భాగవతోత్తములు, పరమ పూజ్యులైనటువంటి శ్రీ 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 సాధుల వారిని మన కరీంనగర్ పట్టణానికి ఆహ్వానించడము చాలా గొప్ప విషయము. అయితే రామావతారం, కృష్ణావతారంలో రాముణ్ణి కృష్ణుణ్ణి సేవించుకున్న వాళ్ళందరూ ధన్యులయ్యారు. అయితే మన కరీంనగర్కి అంత గొప్ప మహానుభావులు వస్తున్నారు కదా అని దాసు కూడా పొద్దున సాయంత్రం రెండు పూటలు స్వామిని దగ్గర సేవించుకోవడం, వారి శ్రీసూక్తులు కరుణార చెరువారు ఇవన్నీ వినడం వల్ల వారు చెప్పిన ఒక విషయం చిన్న విన్నవించుకుంటాను. పెద్ద తప్పులుంటే క్షమించాలి. ఆండాళ్ తల్లి 5వ పాశురంలో తూయోమాయి వందునాం అని చెప్పింది. 16వ పాశురంలో తూయోమాయి వందోం అని చెప్పింది. రెండు చోట్ల తూయోమాయి అని చెప్పడంలో పరిశుద్ధులమై వచ్చాము అని చెప్పింది. ఈ పరిశుద్ధి ఏంది? బాహ్యమైన పరిశుద్ధ కాదు. ఇక్కడ చెప్పినటువంటి పరిశుద్ధి, 5వ పాశురం చెప్పినటువంటి పరిశుద్ధి ఉపాయ పరిశుద్ధి, 16వ పాశురం చెప్పినటువంటి పరిశుద్ధి ఉపేయ పరిశుద్ధి. ఉపేయం అంటే ఫలము, మాకు ఇతర ఫలాలు లేవయ్యా, నువ్వేనమ్మా ఫలము అని చెప్పడం. ఈ 5వ పాశురం చెప్పినటువంటి పరిశుద్ధి ఏంటంటే, భగవంతుని పొందే వాళ్ళు రెండు రకాలుగా ఉంటారు. స్వప్రయత్నంతో భగవంతుని పొందే వాళ్ళు తమ ప్రయత్నం సరిపోదు, భగవంతుని శ్రీపాదాలే రక్షకము, భగవంతుని శ్రీపాదాలే ఉపాయం అనుకున్నటువంటి ప్రపన్నులు. ఈ మొదటి స్వప్రయత్న పరులు ఎలా అంటే, ఒక చీమ ఉంటుంది, ఒక గోడౌన్లోకి వెళ్తుంది, చక్కెర బస్తాల దగ్గరికి వెళ్తుంది, ఒక్కొక్క చక్కెర కనుక తీసుకుంటుంది, వస్తుంది. ఇంకా గోడౌన్లో చక్కెర బస్తాలు వస్తూనే ఉంటాయి. అది ఎంతకాలమైనా చక్కెరను మొత్తం తీసేయడం సాధ్యం కాదు. అలాగే మనం ఉపచారాలు చెప్పి అపచారాలు చేసేవాళ్ళం. మన ప్రయత్నంతో మనం భగవంతుణ్ణి మన ప్రయత్నంతో పొందడం అనేది అసాధ్యము అని సులభ సుహృత సిద్ధ ఉంది, దుర్లభో దుర్గమో దుర్గ అని ఉంది. భగవంతుడు సులభుడు అని ఉంది, దుర్గముడు అని ఉంది. ఎవరికి సులభుడు, ఎవరికి దుర్గముడు అంటే మన ప్రయత్నంతో మనం భగవంతుని పొందాలనుకున్నాము దుర్లభుడు, మన ప్రయత్నం సరిపోదు, భగవంతుడు శ్రీపాదాల రక్షకము, మన దయా వాత్సల గుణాల రక్షకము అని చెప్పి అనుకునే వాళ్ళకు సులభుడు. ఆ విధంగా సులభుడు అని కాబట్టి మనం ప్రపన్నుల విషయం మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ రెండు విషయాలు, రెండు రామాయణంలో ఒక ఉదాహరణ చెప్తారు. భగవంతుడు శ్రీపాదాలు నమ్ముకోవడం ఎట్లా అంటే శరణాగతి విషయంలో ఒక హనుమంతుడు బ్రహ్మాస్త్రంతో బంధింపబడతాడు. హనుమంతుడు బ్రహ్మాస్త్రంతో బంధింపబడినప్పుడు గౌరవంతో బంధింపబడతాడు, బ్రహ్మ మీద గౌరవంతో. అప్పుడు వాళ్ళు బలకలాలు కడతారు, జనపనారలు కడతారు. అప్పుడు బ్రహ్మాస్త్రం మీద విశ్వాసం ఉన్న తర్వాత ఇవి కట్టడం వల్ల అవి మాయమవుతుంది, అంతర్ధానం అవుతాయి. అలాగే మనం భగవంతుని శ్రీపాదాలయ రక్షకము అని నమ్మిన తర్వాత మనం చేసే స్వప్రయత్నాలు ఉంటాయి. మనం ఏమేమి స్వప్రయత్నాలు చేస్తాము? అయ్యో తీర్థయాత్ర చేయాలనుకుంటాము, నామజపం నిరంతరం చేయాలంటాము, క్షణకాలం సమయం వేస్ట్ చేయొద్దు అని నిరంతరం ఉపన్యాసాలు వింటుంటాము. ఇటువంటి అనేకమైనటువంటి మంచి పనులు సత్కర్మలు చేస్తుంటాం, దానధర్మాలు చేస్తుంటాం. ఇవన్నీ రక్షకం అనే పట్టు ఉంటుంది మనకు. ఆ పట్టు అనే తాళ్ళు కట్టుకున్నప్పుడు భగవంతుడే శ్రీపాద రక్షకమైనటువంటి బ్రహ్మాస్త్రం విడిపోతుంది. అంటే మనం అవన్నీ ఎన్నో సత్కర్మలు చేసినా ఇవి రక్షిస్తాయి అనే పట్టు మనలో ఉండకూడదు. మరి ఎందుకు చేయాలి అంటే శృతి స్మృతిర్మవైవాజ్ఞ అని చెప్తారు కాబట్టి భగవంతుడు అతని ఆజ్ఞలు అయితే భగవంతుడు ఇప్పుడు ఈ స్వప్రయత్న పనులు ఎలా చేస్తారు? భగవంతుని మనం పొందాలంటే వారిని కర్మలు చేయాలి కాబట్టి యాంత్రికంగా చేస్తుంటారు, మెకానికల్గా చేస్తుంటారు. ఏ అనే వ్యక్తి స్వప్రయత్న పరుడు. ఈ బి అనే వ్యక్తి ప్రపన్నుడు ఎలా చేస్తాడు? అరే భగవంతుని మనకు ఇంతకుముందు స్వామివారు చెప్పారు, ఇంకోటి ఇంకోటి కాదు, భగవంతునికి మనకు విడుదల సంబంధం ఉంది. అటువంటి విడుదల సంబంధం ఉన్న భగవంతుడికి ఇవన్నీ ఉపాధి సంబంధం ఉన్న ఒక తల్లి శిశువుకు ఎంత జ్వరం వచ్చినా తన శిశువుకు చేయలేక ఎన్నో సేవలు చేస్తుంటది, ఆనందపడుతుంటే అలంకారం చేసి మురిసిపోతుంటది. అట్లా నిరుపాధిక బంధువు అయినట్టు భగవంతునికి మనము ఆయన ఆజ్ఞలను మనం పాటించలేమా? ఈ 100 సంవత్సరాల జీవితంలో ఉన్న ఉపాధి సంబంధంతో ఒక తల్లి శిశువుకు అంత సేవలు చేసిందే, నిరుపాధిక బంధువైన భగవంతుడికి మనం ఎన్ని సేవలు చేయాలి, అతను చెప్పిన ఆజ్ఞలు ఎట్లా పాటించాలని ఆనందంతో భగవంతుని ఆజ్ఞలను చాలా ప్రతి అణువు కణంలోని ఉన్నటువంటి శక్తి అంతా కూడగట్టుకొని భగవంతుని ఆజ్ఞను, భగవంతుని శాస్త్రవిధమైన కర్మలను చేసే ప్రయత్నం చేస్తాడు ప్రపన్నుడు. ఏనే వ్యక్తి మాత్రం మెకానికల్ చేస్తాడు. ఇప్పుడు మన సాంప్రదాయంలో శరణాగతిలో ఏం కర్మలు చేయమని కాదు, అన్ని కర్మలు చేస్తాం కానీ భగవత్ కైంకర్యంగా చేస్తుంటాము. కాబట్టి ఇక్కడ ఉపాయ పరిశుద్ధి అంటే మాకు ఇవేవి రక్షకాలు కావు అని. అదే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తారు. రావణాసురునికి రామునికి యుద్ధం జరిగినప్పుడు రావణాసురుని యొక్క బాణం యొక్క పై భాగం విరుగుతుంది, కింది భాగం విరుగుతుంది, మధ్యలో పిడి మాత్రమే ఉంటుంది. అయినా రాముడు బాణాలు సంధిస్తుంటే అరే నేను నిరాయుధంగా ఎందుకు సంధిస్తున్నా అనుకుంటాడు. ఒక బాణం వచ్చి చేయికి తగులుతుంది, అప్పుడు పిడి పడిపోతుంది, అప్పుడు బాణాలు అర్పిస్తాడు. మనలో హృదయంలో కూడా ఏ మూల చివరి అంచు నుంచి కూడా నేను చేసే సత్కర్మలు రక్షిస్తాయి అనే భావన ఏ మాత్రం ఉన్నా మనకు భగవంతుని శ్రీపాదరక్షకమైనటువంటి బ్రహ్మాస్త్రం విడిపోతుంది. కాబట్టి మనము వాటి మీద పట్టు ఉండకూడదు. అలాగే గొడుగు, సూర్యుడు అందరికీ ఎండలు ఇస్తా అంటాడు, కానీ గొడుగు పట్టుకున్న వాళ్ళకి ఎండ రాదు కదా. అలాగే మనము భగవంతుడు అందరి మీద ఉన్న స్వప్రయత్నం అనే గొడుగు పట్టుకున్న వాళ్ళకి మనము దూరం అయిపోతుంటాము, భగవంతుని దయకు దూరం అయితుంటాము. అలాగే గోవర్ధనగిరి పర్వతం లావట్టినప్పుడు కృష్ణుడు కొందరు ఆ విశ్వాసానికి కట్టలడ్డం పెట్టారు, ఆ కట్టలో లాభదామని. అప్పుడు కృష్ణుడు కట్టలు చేతి కొద్దిగా ఎరిగారు కానీ కట్టలను విరిగిపోతాయి. ఆ అంత పెద్ద గోవర్ధన పర్వతం ఈ కట్టలో లాగదు కదా. అలాగే మన స్వప్రయత్నమైన కట్టలు భగవంతుడికి పెట్టకుండా ఉంటే చాలు. మనం భగవంతుడు సర్వవిధ బంధువు, సహజ బంధువు కాబట్టి అతనే మనకు ప్రాణనాథుడు అనుకున్నప్పుడు ఆయన చెప్పిన పరమలు మనం కైంకర్యంగా చేసుకుంటూ వెళ్ళాలి తప్ప అవి రక్షిస్తాయనే పట్టు లేకుండా ఉండడమే ఉపాయ పరిశుద్ధి. కాబట్టి మన ప్రయత్నాలు తూయో మాయి వందు నా మనం చెప్పడం వల్ల భగవంతుని ఈ ప్రయత్నాలు రక్షణ కాదు. ఇంకోటి ఉపేయ పరిశుద్ధి, సమయం అయిపోతుంది కాబట్టి ఉపేయ పరిశుద్ధిలో ఏంటంటే సీతమ్మ వారు రాముడే పక్కకుండగా బంగారు సీతను కోరుకున్నది కాబట్టి రాముడు అనే శరీరం అనే లంకలో పడిపోయింది. అలాగే అర్జునుడు ఏం చేశాడు, అన్ని లక్షల సైన్యం వద్దు నాకు, ఆయుధం పట్టుకుని సరే కృష్ణునే కోరుకుని సఫలుడయ్యాడు. ఆ విధంగా మనం భగవంతుని మత్తైనా కామంగల్ మాకు కాబట్టి ఇంతకుముందు చెప్పినటువంటి మన నిత్య కైంకర్యానికి అడ్డు వచ్చే కోరికలు తొలగించు అని చెప్తారు. వరదరాస్తవంలో చెప్తారు. వరదరాస్తవంలో కురుతల్వాన్ వరదైదిహ వస్తువాంచాం యహం తవ చరణలాభ విరోధస్తతః అనుకుంటూ తమ పాదపద్మాలే రక్షకమని చెప్తారు. మళ్ళీ యామునాచార్యులు అవబోధితవాని మాం యదా మైనిత్యాం భవద్గీతాంలో భక్తిని మాత్రమే కోరుకుంటారు. ముకుంద మళ్ళీ కులశేఖరాల వారు ముకుంద మూర్ధ ప్రణిపత్య యాచే భవంతమేకాంతమియంతమర్థం అవిస్మృతి హితశ్చరణారవిందం భగవంతుని యొక్క స్మరణే ముఖ్యం అనుకుంటారు. అంటే మన పూర్వాచార్యులు కూడా తిరుక్కురుగరాయ పిరాన్ పిల్ల అనేవారు మొత్తం బంగారు కలశం లోపల పుణ్యతీర్థం వేసి దానిలో ఒక కళ్ళు చుక్క మధుర బిందు భర్త ఎంత వ్యర్థమో మనం చేసే ఉపాయాలు కూడా రక్ష అనుకుంటే అంత వ్యర్థమని చెప్పారు. అలాగే మన పూర్వాచార్యులు చెప్తారు, నదేహం న ప్రాణ న సుఖమశేషాభిలషితం న చాత్మానం నాణ్యతవ శేషత్వ విభవాదని శేషత్వానికి అడ్డు వచ్చే ఏవైనా ఓర్వలేకపోయా 100 విధాల నశించుగాక అన్నారు. భగవంతుని మనకు విడిదాని సంబంధం ఉంది కాబట్టి భగవంతుని ఆజ్ఞలే రక్షకాలని చెప్పుకున్నప్పుడు అతని శేషత్వానికి అడ్డు వచ్చేది.